ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వజ్రా టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 జూలై మాసంలో మాస ఫలితాలు. ఈ 2025 జూలై మాసం గురించి మనం మాట్లాడుకునే సందర్భంలో సూర్య భగవానుడు ఈ జూలై మాసంలో 16వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆయన కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. కుజుడు ఈ జూలై మాసమంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువుతో కలిసి ఆయన సంచారం కొనసాగుతోంది. బుధగ్రహము కర్కాటక రాశిలో ఈ జూలై మాసమంతా సంచరించేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అలాగే గురువు మిథున రాశిలో ఎప్పటి నుంచో సంచరిస్తున్నాడు. జూలై మాసంలో కూడా ఆయన ప్రయాణము సంచారము మిథున రాశిలోనే కొనసాగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరించేటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. శని భగవానుడు ఎప్పటి నుంచో మీనరాశిలోకి ప్రవేశించాడు. అక్కడే ఆయన సంచారం కొనసాగుతుంది. జూలై మాసంలో కూడా అలాగే మీనరాశిలోనే శని సంచారం ఉంటుంది. అలాగే రాహువు కూడా కుంభరాశిలో తన సంచారం కొనసాగుతుంది. ఈ నెలలో కూడా కుంభరాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. అలాగే కేతువు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక్కడ కుజుడు కూడా ఉన్నాడు. కుజకేతువుల కలయిక వల్ల కూడా కొన్ని అవాంతర పరిస్థితులు ఈ జూలై మాసంలో వచ్చేటువంటి సందర్భాలు మనకు కనిపిస్తాయి. అయితే జూలై మాసంలో జూన్ నెల 26నే ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ జూలై నెల 25 వరకు ఆషాఢ మాసమే కొనసాగుతుంది. ఆషాఢ మాసము అనేటప్పటికీ మనకు మహాలక్ష్మి మహావిష్ణువుల యొక్క పూజలు, వారికి సంబంధించినటువంటి కార్యక్రమాలు నిర్వహించి భక్తులు ఆ రకంగా భగవంతుని ఆశీస్సులు అందుకునేటువంటి వాతావరణం ఉంటుంది. అయితే ఆషాఢ మాసం ప్రారంభంలో ఉగ్రదేవతార్చన కార్యక్రమంలో భాగంగా వారాహి నవరాత్రులు కూడా ప్రారంభం కావడం, అవన్నీ కూడా ఈ జూలై మాసంలో మొదటి వారం వరకు కొనసాగే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఈ జూలై మాసంలో 25వ తారీఖున శ్రావణ మాసం కూడా ప్రారంభమవుతుంది. అమావాస్య తర్వాత శ్రావణ మాసం అంటేనే ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్ర మాసంగా మనం భావిస్తాం. హిందువులంతా కూడా, స్త్రీలందరూ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పవిత్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటారు. మనకు శివకేశవ భేదం లేదు కాబట్టి పరమశివుణ్ణి, పార్వతీదేవిని, అలాగే మహావిష్ణువుని, లక్ష్మీదేవిని ఈ శ్రావణ మాసం అంతా కూడా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకుంటాం. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు కానీ, సోమవారాలు కానీ, శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి కానీ, అలాగే శ్రావణ మాసంలో వచ్చేటువంటి మాస శివరాత్రి కానీ, వరలక్ష్మి మహావ్రతం కానీ, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ జూలై మాసంలో కుజకేతువుల సింహరాశిలో కలిసి వారి సంచారం కొనసాగడం వల్ల ఈ కుజగ్రహము అనగానే భూములకు, వాహనాలకు, యుద్ధ వాతావరణానికి, ఒక ఉద్రిక్త వాతావరణానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహానికి కేతువు కూడా తోడయ్యాడు. కేతువు వైరాగ్య భావాలు కలిగినటువంటి గ్రహంగా మనము ఈ కేతు గురించి మాట్లాడుకునే సందర్భాల్లో ఇది ఒక ఛాయాగ్రహంగా మనం అనుకుంటూ ఉంటాం. అటువంటి ఈ ఛాయాగ్రహం కూడా వైరాగ్య సంబంధమైనటువంటి భావాలు కలిగినటువంటి, భక్తి తత్పరతను కలిగినటువంటి, భవబంధాలను తెంచుకునేటువంటి లక్షణాలు కలిగిన ఈ కేతువు కుజుడు ఇద్దరికీ కూడా కొన్ని విషయాల్లో ఒక సామ్యం కలిగి ఉంటుంది కనుక ఇటువంటి కుజకేతువులు సింహరాశిలో సంచరించడం వల్ల 12 రాసుల మీద వీటి ప్రభావం ఏదో విధంగా ఉంటుంది. 12 రాసుల మీదే కాకుండా దేశ గోచార రీత్యా కూడా ఈ కుజకేతువుల కలయిక వల్ల యుద్ధ వాతావరణం మనకు సరిహద్దుల్లో కనపడడం, అనగా మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేశాల్లో యుద్ధ వాతావరణం మనకు కూడా కాస్త ఇబ్బందులు కలిగించడం, అలాగే విమాన ప్రమాదాలు, సునామీ లాంటివి, భూకంపాలు, ఇతరత్ర అగ్ని ప్రమాదాలు ఇలాంటివి జరగడానికి, ఎక్కువ ప్రమాదాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది. మరి ఇన్ని ప్రత్యేకతలను సంతరించుకున్నటువంటి ఈ జూలై మాసంలో ఇప్పుడు 12 రాసుల వారి యొక్క మాస ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. 2025 జూలై మాసంలో వృశ్చిక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ వృశ్చిక రాశి వారికి 3 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, 6 గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా 40% సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది ఈ జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి. జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో సింహరాశిలో సంచరించడం వల్ల మీరు గట్టిగా పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధిస్తారు. కొన్ని కార్యక్రమాలు పోరాడి మీరు లాభాల్ని పొందేటువంటి సూచన, లేకపోతే మంచి ఫలితాలను అందుకునే వాతావరణం ఉంటుంది. ఇక దశమ భావంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. భగవంతుని ఆశీస్సుల వల్ల మీరు అనుకున్న కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అధికారుల అభినందనలు కూడా అందిపుచ్చుకుంటారు. ఇక భాగ్యాధిపతి అయినటువంటి చంద్రుడు వృశ్చిక, మకర, మేష, వృషభ, సింహ, కన్యా రాశుల్లో సంచరించే సందర్భాల్లో మీకు శుభ ఫలితాలు ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక దశమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూలై నెలలో అష్టమ భావంలో మిథున రాశిలోను, భాగ్యభావంలో కర్కాటక రాశిలో సంచారం కొనసాగించడం వల్ల అధికారులతో మనస్పర్ధలు కానీ, అభిప్రాయ భేదాలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. అష్టమ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా భాగ్యములో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు కనుక చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యాలు కానీ, వ్యాపార సంబంధమైనటువంటి ఒక రకమైన నష్టాలు కానీ, అసౌకర్యాలు కానీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా అష్టమ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల మనస్పర్ధలు, సంతానంతో మనస్పర్ధలు, ఆత్మీయులతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. సప్తమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా సప్తమ భావంలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు, స్త్రీలతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కూడా అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా పంచమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జనసహకార లోపం, కుటుంబంలో అశాంతి, కొన్ని కార్యక్రమాలు మీరు అనుకున్నట్లుగా సజావుగా ముందుకు సాగకుండా నిదానంగా ఆ పనులు అయ్యేటువంటి వాతావరణం ఉంటుంది.
చతుర్థ రాహుదోషం మీకుంది. ఈ చతుర్థములో రాహు సంచరించడం వల్ల కుటుంబపరమైనటువంటి విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు కానీ, లేకపోతే బయట ఇతరత్ర విందు వినోదాల్లో పాల్గొన్నప్పుడు కానీ మీరు తీసుకునే ఆహారం వల్ల అనారోగ్య సూచనలు కనిపిస్తాయి. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు మిమ్మల్ని ఇబ్బందిగా గురి చేసేటువంటి వాతావరణం ఉంది. మరి 2025 జూలై మాసంలో ఈ వృశ్చిక రాశి వారు చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి. పంచమ శనిదోషం నుంచి బయటపడడానికి ఆంజనేయ స్వామికి తమలపాకుల పూజ నిర్వర్తించండి. సప్తమ శుక్రదోషం నుంచి బయటపడడానికి శుక్రవారం రోజు లక్ష్మీదేవి దర్శనం చేసుకోండి. అష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి తులసాకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించండి. అలాగే అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి సూర్యాష్టకం చదువుకోండి. గోధుమలను పేదవారికి దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల వృశ్చిక రాశి వారు ప్రతికూల పరిస్థితుల్ని, ప్రతికూల గ్రహాల్ని అనుకూలంగా మార్చుకొని ఆ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థికంగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.